Hi friends, welcome to my channel. ఇకపోతే ప్రభాస్ అన్న మాటలకి రఘురామ్‌కి చాలా బాధగా ఉంటుంది. ఇంటికి వచ్చి ఇంటి వెనక పెరట్లో గడ్డ పలుగు తీసుకొని మొత్తం కూడా గుంట తవ్వుతూ ఉంటాడు. ఏమైంది రఘు? ఏమైంది? అని సుందరం అడుగుతూ ఉంటే, అమ్మా ఇన్నాళ్ళు నా కుటుంబమే నా బలం అనుకున్నాను. కానీ అదే కుటుంబం ఈరోజు నాకు బలహీనతగా మారిందమ్మా. ఈ ఇంట్లో చావు జరిగింది. ఇక పూర్తిగా అయోధ్య లంక రఘురాం ఈ రోజుతో చచ్చిపోయాడమ్మా అని అనగానే ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. అదేంటి నాన్న అలా మాట్లాడుతున్నారు అని చెప్పి రామలక్ష్మి అనగానే, నీ కాలి గోటికి కూడా సరిపోనివాడు నా కూతుర్ని ఉంచుకుంటానని చెప్పాడమ్మా అని ప్రభాస్ గురించి చెప్పడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. వెంటనే ఇక ఆద్య రఘురాం దగ్గరికి వచ్చి గీత దాటి రఘురాం కాళ్ళ మీద పడి, పెద్దనాన్న మమ్మల్ని క్షమించండి, మేము ఏ తప్పు చేయలేదు. రామలక్ష్మి శౌర్య సార్ని తప్పుగా అపార్థం చేసుకుంది. రామలక్ష్మి గురించి ఇక శౌర్యని తప్పుగా అపార్థం చేసుకోవడం వల్లనే పెళ్లి ఆపడానికి నేను అక్కడికి వెళ్ళాను. కానీ ఆదిత్య వాళ్ళు నన్ను ట్రాప్ చేసి పెళ్లి చేసుకోవాలని చూశారు. నిజం తెలిసిపోయిన తర్వాత అస్మిత కావాలనే రామలక్ష్మిని శౌర్యని దూరం చేయడానికి ఇదంతా చేసిందని తెలిసిన తర్వాత నేను ఆ విషయం చెప్పడానికి వస్తుంటే వాళ్ళు ట్రాప్ చేయడం వల్ల అక్కడ ఇరుక్కుని పోయాను. ఇక్కడ రామలక్ష్మి మెడలో ఎక్కడ సీను తాళి కడతాడో శౌర్యకు రామలక్ష్మి జీవితాంతం దూరం అయిపోతుందేమో అన్న భయంతో మాత్రమే అలా చేశాను పెద్దనాన్న. కానీ నేను సీను కావాలని అందరినీ బాధ పెట్టడానికి పెళ్లి చేసుకోలేదు. రామలక్ష్మి జీవితం నిలబెట్టడానికి పెళ్లి చేసుకున్నాను. మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవద్దు పెద్దనాన్న అని చెప్పేసి రఘురాం కాళ్ళ మీద పడి ఆద్య వేడుకుంటూ ఉంటుంది. మరి ఆద్య చెప్పిన మాటలు ఆధారాలు లేకపోయినా మరి రఘురాం నిజంగానే శౌర్యని రామలక్ష్మి తప్పుగా అపార్థం చేసుకోవడం వల్లనే ఇదంతా జరిగిందని గ్రహించగలుగుతున్నాడా? మరి ఆద్య చెప్పిన మాటలను రామలక్ష్మి ఇంతకు ముందులాగే కొట్టిపడేయబోతుందా? ఇప్పుడు అస్మిత అంత డబ్బు తీసుకొచ్చి శౌర్య ప్రాణాల్ని నిలబెట్టింది కాబట్టి తన తల్లిదండ్రులు రామలక్ష్మికి అలాగే శౌర్యకి ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి జరగడానికి వీల్లేదని అనబోతున్నారా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఆద్య సీనుతో ఈ విధంగా అంటూ ఉంటుంది. ఏంటి సీను, ఏదో అనుకుంటే ఏదో జరిగింది. రామలక్ష్మి జీవితాన్ని నిలబెట్టాలని అందరికీ ఇష్టం లేకపోయినా పెళ్లి చేసుకుని వచ్చాం. కానీ మనతో పాటు పెద్దమ్మని కూడా పెద్దనాన్న ఇలా శిక్షిస్తారని అస్సలు ఊహించలేకపోయాను అని ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య.
రఘురాం ఊళ్ళోకి వెళ్ళగానే ఊళ్ళో అందరూ కూడా నానా రకాలుగా రఘురాం గురించి, రఘురాం కుటుంబం గురించి, సీను ఆదిల పెళ్లి గురించి, ఆగిపోయిన రామలక్ష్మి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంట్లోనే గౌరవం లేదు, ఇక బయట ఏం చేద్దామని వస్తున్నాడు, ఊళ్ళో ఎలా తిరగలుగుతున్నాడని చెప్పి రఘురామ్ని నానా రకాలుగా మాట్లాడుతూ ఉంటే ఇక ప్రభాస్ వచ్చి రఘురాం అని పిలవగానే తన ఫ్రెండ్ ఇక ఏంట్రా రఘురాం గారిని పేరు పెట్టి పిలుస్తున్నావు అనగానే పేరు పెట్టింది పిలవడానికే కదా అని ఈ విధంగా అంటూ ఉంటాడు. వెంటనే ఇక ప్రభాస్ ఇక రఘురాం దగ్గరికి వచ్చి రఘు రఘు అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి రఘు, నీ కూతురు పెళ్లి ఆగిపోయిందని, నీ అల్లుడు ఆదిని పెళ్లి చేసుకున్నాడని తలుచుకొని బాధపడుతున్నట్టున్నావు, ముఖంలో కల లేదు అని అడుగుతూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రఘురాం చాలా బాధపడుతూ లోపల అలానే ఉండిపోతాడు. ప్రభాస్ మాత్రం నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రఘురాం. అడ్డు తప్పుకో అని అంటూ ఉంటే తప్పుకుంటాను, కానీ రామలక్ష్మిని నేను పెళ్లి చేసుకుంటానులే, నువ్వేమీ బాధపడకు అని అంటూ ఉంటే ఏంట్రా నువ్వు పెళ్లి చేసుకుంటావా అని చెప్పి ప్రభాస్ తన ఫ్రెండ్ అని అంటూ అంటూ ఉంటాడు. అవునరా, అంటే రామలక్ష్మి నేను పెళ్లి చేసుకోవడానికి కూడా పనికిరాదా ఏంటి? అయితే ఒక పని చేద్దాం, రామలక్ష్మిని ఉంచుకుంటానులే అని అనగానే కోపంతో రగిలిపోతూ ప్రభాస్ కాలర్ పట్టుకుంటాడు రఘురాం. ఏ వదులు అని చెప్పి అంటూ ఆ అయోధ్య లంకకి అమెరికా నుంచి వచ్చింది కదా, తను నీ అల్లుడిని ఎగరేసుకుపోయింది. చిన్నప్పటి నుంచి గుండెల మీద వేసుకుని పెంచిన నీ అల్లుడు నిన్ను మోసం చేశాడు. భారీగా నీ వెంట నడవాల్సింది పోయి తప్పు చేసిన వాళ్ళకి సమర్థతగా ఉన్న నీ భార్యని కొట్టు, ముందు వెళ్ళి. ఇంట్లోనే నీకు గౌరవం లేదు, అలాంటిది నన్ను కొడితే ఎలా ఊరుకుంటానో, నీకు చెయ్యుంది కదా అని ఎత్తావు, నాకు మాత్రం చేయలేదా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటాడు ప్రభాస్. రఘురామిక షాక్ అయిపోతాడు. వెంటనే కాలర్ వదిలిపెడతాడు. ఇంటికి కోపంతో రగిలిపోతూ ఆగమేఘాల మీద వస్తాడు. వెంటనే ఇక సీను మాత్రం గోడకి ఆద్య సీనుల పెళ్లి ఫోటో పెట్టడం అది చూసి వెంకట్రావు సంతోషపడుతూ ఉంటాడు. ఏంట్రా ఇంకా పెళ్లి చేసుకుంది సరిపోదంటూ ఇక గోడలకి ఫోటోలు కూడా పెడుతున్నావా, ముందు ఆ దరిద్రాన్ని తీసేయ్ అని పద్మ అనగానే ఏంటమ్మా అది నా గోల్, అది నా గోల్డ్ మెడల్, నేను అనుకున్నది సాధించానమ్మా, అందుకే సంతోషంగా గర్వంగా తల ఎత్తుకొని తిరగడానికి ఆ గోడకి ఆ ఫోటోను పెట్టానమ్మా అని అంటూ ఉంటే ముందు ఆ ఫోటో తీస్తావా లేదా లాగి పడేయమంటావా అని చెప్పి పద్మ అడుగు పెట్టబోతూ ఉంటే వెంకట్రవిక ఆగు పద్మం, ఒక్కసారి అటు అడుగు వేస్తే ఇటు వేసేది లేదు అని బావగారు చెప్పిన విషయం మర్చిపోయావా అనగానే పద్మ మళ్ళీ వెనక్కి అడుగు వేస్తుంది. అడుగు వేయగానే వెంటనే ఏంటమ్మా నేను ఆద్య ప్రాణంగా ప్రేమించుకున్నాం, మా పెళ్లికి గుర్తుగా గోడ మీద ఆ ఫోటో పెట్టాను, నువ్వు అలా ఎందుకు తీసేస్తావు అని అంటూ ఉంటే వెంటనే వెంకట్రావు వచ్చి గోడల మీద వాటి మీద మీ ఫోటోలు పెట్టడం కాదురా, మీకంటూ గుర్తుగా ఒక బిడ్డని కనండి, అప్పుడు బావగారు మనసు మార్చుకుంటారు, ముందు ఆ పనిలో ఉండు అనగానే అవునా నాన్న చెప్పింది నిజమే అని చెప్పేసి సీను అంటూ ఉంటాడు. ఇకపోతే ఆద్య దగ్గరికి వెళ్ళి ఆద్య అని అంటూ ఉంటే ఏమైంది అని అడుగుతూ ఉంటే ఆద్య, మనిద్దరం ఎలాగో ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నాం కదా అని అంటూ ఉంటే, లేదు, రామలక్ష్మి జీవితాన్ని నిలబెట్టడానికి పెళ్లి చేసుకున్నాం అని ఆద్య అంటూ ఉంటే, అయ్యో ఆద్య, ఈ కోపతాపాలన్నీ కొంచెం సేపు పక్కన పెట్టు. పంతులు గారిని కూడా తీసుకొస్తాను. పూలు, పండ్లు, ఆహార హల్వా అన్నీ కూడా తీసుకొని వస్తాను. మన మొదటి రాత్రికి ముహూర్తం పెట్టిస్తాను అని అంటూ ఉంటే, నీకేమైనా పిచ్చా? మనం రామలక్ష్మి శౌర్యల జీవితాన్ని నిలబెట్టడానికి పెళ్లి చేసుకున్నామన్న సంగతి మర్చిపోయావా అని కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సరే సరే, ఇవాళ కాకపోతే రేపు, రేకప రేపు కాకపోతే ఎల్లుండి ఎప్పుడైనా సరే మన మధ్య జరగాల్సిందే కదా అని ఈ విధంగా సీను అనుకుంటూ ఉంటాడు. రఘురమిక కోపంతో ఆగ మేఘాల మీద దూసుకుని వస్తాడు కదా! గడ్డ పలుగు తీసుకొని తోట వెనకాలకు వెళ్ళి గుంట తవ్వుతూ ఉంటాడు. అది చూసిన సుందరమ్మ రఘు అని పిలవగానే ఇంట్లో అందరూ కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది సుందరమ్మ, ఏమైంది రఘు? ఏంట్రా ఈ గుంట తవ్వడం అని అంటూ ఉంటే, చావు జరిగిందమ్మా అనగానే ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. సుందరమ్మ, ఏంట్రా రఘు ఏం మాట్లాడుతున్నావు అనగానే, అవునమ్మా, ఈ రోజుతో అయోధ్య లంక రఘురాం పూర్తిగా చచ్చిపోయాడమ్మా. నా కుటుంబమే నాకు ధైర్యం, బలం అనుకున్నాను. కానీ అలాంటి కుటుంబమే నా బలహీనతగా మారుతుందని అనుకోలేదమ్మా అనగానే, ప్లీజ్ నాన్న అలా మాట్లాడకండి నాన్న అని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే, ఈరోజు నా కూతురు కాలు గోటికి కూడా సరిపోని వాడు నా కూతుర్ని ఉంచుకుంటానని అందరి ముందు కూడా అలా మాట్లాడుతుంటే తట్టుకోలేకపోయానమ్మా. ఇక నేను బ్రతుకుండి ఏం ప్రయోజనం అని చెప్పి అంటూ ఉంటే, అటు నుంచి ఆద్య పరిగెత్తుకుంటూ వచ్చి రఘురాం కాళ్ళ మీద పడి, పెద్దనాన్న మమ్మల్ని క్షమించండి. మిమ్మల్ని బాధ పెట్టాలని మేము పెళ్లి చేసుకోలేదు. రామలక్ష్మి శౌర్యల జీవితం నిలబెట్టడానికే పెళ్లి చేసుకున్నాం. రామలక్ష్మి శౌర్యను తప్పుగా అపార్థం చేసుకుంది పెద్దనాన్న. ఆ శౌర్య సార్ చావు బ్రతుకుల మధ్య ఇప్పుడు హాస్పిటల్లో పోరాడుతున్నారు అని చెప్పగానే రామలక్ష్మి షాక్ అయిపోతుంది. మరి అస్మిత శౌర్యను బ్రతికించినందుకు గాను శౌర్య అస్మితల పెళ్లి జరగబోతుందా?